తో బాలుగారు నాకు యంగ్ బాలసుబ్రహ్మణ్యం వెరీ నాకు చాలా గుర్తు మా ఇంటికి వచ్చేవాళ్ళు రోజు హీ వాస్ వెరీ యంగ్ మేము ఇంకా చిన్నపిల్ల అనుకో రోజు వచ్చేవాళ్ళు మా ఇంటికి అప్పుడెప్పుడే బడ్డింగ్ ఆర్టిస్ట్ రోజు వచ్చేవాళ్ళు ఆయన ఆయన చంద్రమోహను చంద్రమోహన్ గారు కూడా వచ్చేవాళ్ళు మేము ఆడుకుంటుంటే మాతో పాటుగా కలిసి ఆడుకునేవాళ్ళు ఆయన కూడా బాలసుబ్రహ్మణ్యం వచ్చి మర్యాద అక్కడ కూర్చుని మాట్లాడి మస్ట్ బి ట్వంటీ ట్వంటీస్లోనే ఉండేవాళ్ళు అనుకుంటా ఆ పాట పాడారు కదా మర్యాద రామన్లో ఏది బాలుగారి ఫస్ట్ పాట ఆ తర్వాత ప్రతి రాత్రి వసంత రాత్రి తర్వాత కదా మాస్టార్ మాస్టర్ ఏకవీర ఏకవీరలు ఇద్దరిది ఇద్దరు యూనిక్గా ఉంది అందులో కాంపిటీషన్ అంటే భానుమతి గారితోనే చెప్పుకోవాలి అవునా వాళ్ళిద్దరు పోటీ పడి పాడడమే నాన్నగారితోటేమో అలా పోటీగా ఉండేవాళ్ళు అమ్మతోటి అని స్నేహం ఆవిడకి ఆహా భానువతి గారిది ఏడతానున్నాడు బావా అసలు ఏం పాట ఇద్దరు గగనసీమలలో అనంగానే అసలు ఎక్కడో పొంగుకొచ్చేస్తున్నాయి ఇప్పుడు కూడా జిలుగులు మేడం అమ్మ గారు అమ్మ మేఘమాల మమతలి బుజిభుజివన్నీ ఆవిడ చాలు యునిక్ అలాంటి వాళ్ళు ఎవరు ఇంక మళ్ళీ రారు అవును వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళేవాళ్ళం బాగుండేది కానీ మీరు నాటకాలకి రేడియో నాటకాలకి పరిమితం అవ్వడం మాత్రమే కొంచెం అప్పుడప్పుడు అయ్యో అనిపిస్తుంది మంచి పాట సంగీతం మీరు వీణ అంత నేర్చుకున్నారు నేర్చుకున్నాను అక్కడతో అయింది కానీ నాకేంటో నిజంగా అంటే డ్రామాలు కూడా ఈజీగా ఉండేది అంటే ఒక్కొక్కటి బాగా వస్తూ మళ్ళీ మళ్ళీ పిలుస్తుంటే న్యాచురల్ ఇంట్రెస్ట్ ఇప్పుడు వేస్తున్నారే కంటిన్యూ చేస్తున్నారేమో లేదండి ఏం చేయట్లేదు ఇదే వీణ ఆ మధ్య కీబోర్డ్ నేర్చుకుందామని ఇక్కడ క్లాసెస్కి వెళ్ళాను అంటే కోవిడ్ ముందర అది అనుకుంటే నే ఆ మాస్టర్ ఏం చెప్పాడంటే నొటేషన్స్ చూసి వాయించాలి బుక్ వాయిస్తుంటే అది కష్టంగా ఉండేది అనమాట వాళ్ళ లండన్ స్కూల్ కదా అది అయితే ఆయన ఏం చేసేవాళ్ళు ఆయన వాయించి చూపించి ఇప్పుడు మీరు వాయించండి అంటే మీరు ఇంకొకసారి వాయించండి అంటే అమ్మో నేను వాయించండి నా నా ఇది చూసి మీరు వాయించేస్తారు నొటేషన్ చూసి మీరు రా వాయించాలని నోటేషన్ చూసి మేడం మీరు ఇంకోసారి వాయించండి అంటే మీరు పట్టేస్తారు మేడం నేను అలా చేయను అని అంటే నాకు అలా వచ్చేసేది ఏదో ఇప్పుడు కొత్త పాటలు ఉన్నాయి కదా ఏం పాటలు ఇప్పుడు బాగా మహేష్ బాబు సాంగ్స్ ఇవన్నీ అవన్నీ కూడా వాయించేసేదాన్ని కీబోర్డ్ మీద సో అయితే మీకు ఈ ప్రావీణ్యం ఉంది బాగా మీకు అంటే సంగీత పరికరాలు ఆయన ట్రైనింగ్ కదా సంగీతరావు గారు ఇంత మాధుర్యం నింపుకున్న ఘంటసాల గారు ఏమి ఇష్టపడి తినేవారు భోజనం ఆయనకి ఫేవరెట్ కూర వంకాయ కూర వంకాయ వంటి ఏమిటది కూర ఇంకా శంకరుడు దేవుడు పంకజము వంటి భార్యయుదో నాన్నగారికి వంకాయ కూర పచ్చి పులుసు అవి ఇష్టం కింద కూర్చుని తినేవాళ్ళు ఒకసారి అంటే వచ్చి చాలా స్వస్త కుటుంబం నుంచి వచ్చింది అంటే మడి ఆచారం తాతయ్య మా తాతయ్య గారు అంత ఇదిగా ఉండేవాళ్ళు అనే గ్రామం నాన్నగారిదంతా ఆదర్ స్వభావాలు అనేది ఒకసారి నాకు ఎవరు మనిషి ఎవరు అని నాకు తెలియదు కానీ ఎవరినో తీసుకొస్తే వాళ్ళు మా వీళ్ళు కాదని అది ఏం చేయాలో తెలియక అమ్మకి లోపల తీసుకొచ్చి భోజనం పెడితే ఏమన్నా పాపాలు వస్తాయేమో అలాంటి ఒక కుటుంబం నుంచి వచ్చింది కదా ఆయనకి బయట వేసి ఉంటుంది మిస్త్రీ నాన్నగారు చూసి లోపలికి వచ్చి అక్కడ ఎందుకు వేసావు అంటే వాళ్ళు మన వాళ్ళు అంటే నాది కూడా అక్కడే వేయి లేదా ఆయనది లోపలే అని అంటే ఒకటే ఆయన ఆయనకి తెలిసిన ఒకటే గాయకులం అంతే మీరు అన్నారు కదా గులాం ఖాన్ గారు కూడా ఆహార వ్యవహారాలైనా చాలా భిన్నంగా ఉంటాయి కదా అంటే అంత అంతటి ఆదరణ అంత ప్రేమ అభిమానం ఉంటేనే కదా వాళ్ళ మీద సో కళాకారులు అంటే అంత గొప్ప గౌరవం కదా బాగా పాడేవాళ్ళని చూసి ఏమనేవారు మాస్టారు ఎంత బాగా పాడుతున్నారు అద్భుతంగా పాడాడు అందరినీ మెచ్చుకునేవాళ్ళు అందరినీ మెచ్చుకునే కొంతమంది ఫ్యాన్స్ ఇంటికి వచ్చి పాటలు పాడుతూ ఉండేవాళ్ళు పాడుతుంటే ఒకవేళ వాళ్ళు సరిగ్గా అందరికీ అంత సాధన చేసేది రాదు కదా బాగా పాడేవినైనా ఇంకొంచెం ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది అలా అలా చెప్పే అలా చెప్పి పాట మా ఘంటసాల గారు తెరపై కనిపించిన శ్రీ వెంకటేష్ ఆ పాట ఆ పాట అప్పటికి మీరు చాలా చిన్నవారా పుట్టారా మీరు గుర్తులేదు కానీ తిరుపతికి మాత్రం మాత్రం టైం ఉంది లీజర్ దొరకగానే తిరుపతి వెళ్దాం అనేవాళ్ళు ఆస్థాన విద్వాన్గా ఉన్నారు అవును యాక్చువల్గా అది ఏ పూర్వజన్మలో నేను కూడా ఏదో పుణ్యం చేసుకున్నాను చేసుకున్నా అక్కడ పుట్టాను నేను నాన్నగారు ఉన్నట్టుండి ఇప్పుడు ఏం పని లేదు రేపు తిరుపతి వెళ్ళిపోదాం అనేవాళ్ళు వెంటనే కారు వేసుకునే మెడ్రాస్ నుంచి తిరుపతి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అంతే కదా వెళ్ళగానే అదృష్టం ఏంటంటే ఇలా క్యూలు స్పెషల్ దర్శనాలు ఇదేం కాదు మెయిన్ వాకిల దగ్గర కార్ ఆగేది వాళ్ళు గొలుసులు తీసేవాళ్ళు లోపలికి వెళ్ళిపోయాము స్ట్రెయిట్ ఆ వెంకటేశ్వర స్వామి ఎదురుకుండా కూర్చున్నాం కూర్చొని పాడేవారా అన్ని పాటలు నా వెంకటేశ్వర స్వామి పాటలు అన్నీ ఒక గంట సేపు పాడేవాళ్ళు క్యూ ఇట్లా వెళ్తుంది మేము మధ్యలో మేము మా ఫ్యామిలీ కూర్చుని ఎదురుకుండా అది అదృష్టంగా అసలు నాన్నగారికి చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి అన్నిటికీ వెంకటేశ్వర స్వామిని అనేవాళ్ళు ఒకసారి నా నాన్నగారు పోయాక ఈయనే రామానుజం గారు సముద్రాల ఎవరో నాడీ చదువుతారు అని చెప్పేసి తీసుకొచ్చారు నాడి జ్యోతి నాడి మాకు తెలీదు అమ్మతో చెప్పి తీసుకొస్తా చదివిస్తా అని చెప్పేసి అంటే తీసుకొచ్చి ముందు రూమ్ లో తలుపు వేసేసుకున్నారు వాళ్ళు ఏదో గట్టిగా ఏదో పాడుతూ చెప్తున్నారు ఈయన తెలుగులో రాశారు రామానుజం గారు తర్వాత చెప్పింది ఏంటంటే అంటే నాడి నమ్మాలో లేదో తెలియదు కానీ ఈ స్టోరీ మాత్రం చాలా బాగుంది నాన్నగారు జన్మలో ఒక మూగవార్త మూగవారు ఒక గుడిలో శివుడికి బిందెలతో నీళ్లు తెచ్చి అభిషేకం చేస్తూ అని అరుస్తూ ఉంటే అందరు తిట్టేవాళ్ళట గొంతు వేసుకుని అలా అరుస్తున్నావు అని తింటూ ఉండేవాళ్ళట ఈయనకేమో పాడగా పాడాలని అలా అలా ఉండేది అమ్మ నీళ్ళు అమ్మ ఏమో ఆయనకి ఈ లాగానే మేనత్త కూతురు అలా అలా ఏదో ఉంది అయితే అమ్మ నీళ్లు తీసుకొచ్చేదిట పోసేవాళ్ళు ఇలాగైంది అందువల్లే ఆయనకి ఈ జన్మలో అంతకా ఆయన శివుడి దీనితోటి ఆయనకి ఆ కంఠం వచ్చింది అని చెప్పేసి చెప్పారు నాడిలో గొప్పగా ఉంది వినడానికి చాలా నాడీ అంటే చాలా వరకు చాలా మందికి ప్రూవ్ అయినవి చూసాం అంటే నేను కూడా ఒకసారి ట్రై చేశాను నాడి జోస్యం వెళ్ళి వాళ్ళు టపటప చెప్పేస్తా ఎలా చెప్తారో తెలియదు కానీ మొత్తానికి ఏదో ఇస్తారు దాంట్లో నాన్నగారి గురించి చెప్పినది ఏమన్న చెప్పారా మళ్ళీ ఇప్పుడు మాస్టర్ తెలుసు బుక్ లో రాసారు రామానుజం గారు అమ్మ దగ్గర ఉండాలి బుక్ ఎక్కడుందో తెలీదు అడగాలి నాకు ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది ఈసారి అడుగుతాను అది ఎందుకంటే అది చాలా పెద్ద ప్రశ్న ఇంట్లో పిల్లలు ఎవరికి వచ్చిందమ్మా ఘంటసాల గారి పాట అంటే పిల్లలంటే మీ తర్వాత తరం వాళ్ళకి మా తర్వాత తరం వాళ్ళంటే మా రతన్ కూతురు తను డబ్బింగ్ ఆర్టిస్టే తను డబ్బింగ్ చెప్తుంది డబ్బింగ్ వరకే ఉంది అందరికీ కానీ మ్యూజిక్ మా పెద్దబ్బాయి ఓకల్ నేర్పించాను తర్వాత కొన్ని రోజులు అయ్యాక వాయిస్ మారుతుంది కదా మా పిల్లలకి అప్పుడు నా గొంతు మారిపోతుంది నేను పాడను అని నేను వైలన్ నేర్చుకుంటాను అన్నాడు సరే అని వైలన్ నేర్పించాను ఆ తర్వాత ఇంకా ఇంటర్మీడియట్ అవన్నీ వచ్చేసరికి చదువుల్లో పడిపోయాడు అలా మ్యూజిక్ మా చిన్నవాడు కూడా పాడతాడు కరోకే సిస్టమ్ తీసుకుని ఇంకా పాడుతూ ఉంటాడు ఉంది ఫ్యామిలీలో జీన్స్లో మా మా చెల్లెల కూతురు డ్యాన్స్ తను డ్యాన్స్ చేస్తుంది కూచిపూడి నేర్చుకుంది ఆస్ట్రేలియాలో ఉంటుంది డాక్టర్ తను తను డ్యాన్స్ అక్కడ అక్కడ స్టేట్ ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చింది అట్లా ఆర్ట్ నడుస్తోంది జీన్స్లో అవును ఎక్కడ పోతుంది అంటే అంటే అంత సంగీతం ఉన్న కుటుంబం అసలు పొద్దున్న లేవడమే ప్రాక్టీసులతో నిద్రలేచిన కుటుంబము